హలో అందరికీ, క్రిస్మస్ దగ్గరికి వస్తున్న ఈ సమయంలో ఈ పండుగ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ రోజు యేసుక్రీస్తుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన పేర్లు మరియు బిరుదుల గురించి, క్రిస్మస్ కప్లో వారి ప్రాముఖ్యత గురించి కొన్ని సాధారణ ప్రశ్నలకు సమాధానం చెబుతాను. ముందుగా, మెస్సీ అంటే ఏమిటి? మెస్సీ అంటే అభిషిక్తుడు లేదా ఎంపిక చేయబడిన వ్యక్తి. క్రైస్తవ మతంలో యేసును మానవాళిని రక్షించడానికి ఎంపిక చేయబడిన మెస్సియగా గుర్తిస్తారు. తరువాత క్రీస్తు అనే పదానికి కూడా అభిషిక్తుడు అని అర్థం. ఇది ముఖ్యంగా మెస్సీ అనే పదానికి సమానం. బైబిల్లోని సమరయ స్త్రీ క్రీస్తు అని పిలువబడే మెస్సీయ రాకను గుర్తించింది. ఇప్పుడు యేసు అనే పేరు దేనిని సూచిస్తుంది? దీని అర్థం రక్షించడానికి అభిషేకం చేయబడిన వాడు. ఏ పేరు మానవాళి రక్షకుడిగా యేసు పాత్రను నొక్కి చెబుతుంది. మనం క్రీస్తు యేసు అని చెప్పినప్పుడు ఈ అర్థాలను మేము కలుపుతాము. యేసును అభిషిక్తుడైన రక్షకుడు, సర్వత్రా విమోచకుడు అని సూచిస్తాము. ఇమ్మానుయేల్ అనేది మరొక ముఖ్యమైన బిరుదు. దీని అర్థం దేవుడు మనతో ఉన్నాడు. ఇది క్రిస్మస్ కబ్లో కేంద్ర ఇతివృత్తమైన మానవాళిలో దేవుని ఉనికిని సూచిస్తుంది. దేవుడు అనేక బిరుదుల ద్వారా పిలువబడతారు. ప్రతి ఒక్కొక్కటి ఆయన స్వభావం మరియు పని యొక్క విభిన్న అంశాలను ప్రతిబింబిస్తాయి. వీటిలో క్రీస్తు, మెస్సీయ, యేసు, వెలుగు, దేవుని గొర్రెపిల్ల, రాజు, ప్రవక్త, యాజకుడు మరియు అనేకం ఉన్నాయి. ఈ బిరుదులు మానవాళితో దేవుని బహుమున్ సంబంధాన్ని హైలైట్ చేస్తాయి. ఆయనను స్నేహితుడిగా, మనుష్య కుమారుడిగా మరియు మన సోదరుడిగా చిత్రీకరిస్తాయి. యేసు వంశవృక్షం ఎందుకు ముఖ్యమైనది? యేసును తరచుగా అబ్రహం, దావీదు, మరియ మరియు యోసేపు కుమారుడు అని పిలుస్తారు. ఈ వంశం యూదు ప్రజలతో ఆయన సంబంధాన్ని నొక్కి చెబుతుంది. ఆయన యూదులలో జన్మించారని సూచిస్తుంది. కానీ ఆయన సందేశం మొత్తం మానవాళికి. దేవుని గొర్రెపిల్ల అనే పదం యేసును ఎటువంటి హాని చేయని బలి గొర్రెపిల్లగా సూచిస్తుంది. గొర్రెపిల్ల తన ఉన్ని కత్తిరించేవారి ముందు మౌనంగా ఉన్నట్లుగా యేసు ప్రపంచ పాపాలను భరిస్తూ నిశ్శబ్దంగా బాధలను భరించాడు. చివరగా, దేవుని వాక్కు అంటే వాక్కు. యేసు జీవితం మరియు చరిత్ర మొత్తం ఈ పదంలో సంగ్రహించబడింది. ఆయన దేవుని వాక్కు మరియు మానవాళికి సందేశం యొక్క స్వరూపమని సూచిస్తుంది. ఈ సమాధానాలు క్రైస్తవ విశ్వాసం మరియు క్రిస్మస్ యొక్క ప్రాముఖ్యతను లోతుగా అర్థం చేసుకోవడానికి సహాయపడతాయని నేను ఆశిస్తున్నాను. ఉత్సుకతతో ఉండండి, దీవించబడి ఉండండి మరియు మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు.